సంక్షేమ హాస్టళ్లు శిథిలావస్థకు చేరుకున్న అధికారుల్లో మాత్రం స్పందన రావడం లేదన్నారు జిల్లా బీసీ యువజన సంఘం అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్. ప్రమాదాలు జరిగితే తప్ప పట్టించుకోరా అంటూ నిలదీశారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన జిల్లాలోని పలు సంక్షేమ హాస్టళ్లు శిథిలావస్థకు చేరి కూలిపోయే దశకు చేరుకున్నాయన్నారు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ మరమ్మతులు చేసేందుకు కూడా ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం దురదృష్టకరమన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ హాస్టల్ పైన, బీసీ సమస్యలపైన, బీసీ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేసి విద్యార్థులను, సంక్షేమ హాస్టళ్లను, బీసీ విద్యార్థులను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు.
బీసీ సంక్షేమ హాస్టళ్లకు పక్కా భవనాలు ఈసారైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నూతన భవనాలు ఏర్పాటు చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. గత ప్రభుత్వం సంక్షేమ హాస్టల్ను పూర్తిగా పట్టించుకున్న పాపాన పోలేదు. కలెక్టరేట్లు, మంత్రుల కార్యాలయాలకు వెచ్చించి కొత్త నిధులు వెచ్చించి కొత్త నిర్మాణాలు చేపట్టడానికి నిధులు కేటాయించారు తప్ప విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాలు చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఉండే హాస్టళ్ళు ఏ మాత్రం పట్టించుకోలేదు.